స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
హీరో నాగ చైతన్య పెళ్లి ఇప్పుడు మళ్లీ ట్రెండింగ్ టాపిక్ అయింది. ఎందుకంటే నాగార్జునే స్వయంగా ప్రకటించేశారు, నా కొడుకు నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లతో జీవితం పంచుకోబోతున్నాడు అని. అంటే మళ్లీ నాగ చైతన్యకు మరో పెళ్ళన్నమాట. నాగ చైతన్య గతంలో స్టార్ హీరోయిన్ సమంతను పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే సమంతతో విభేదాలు మొదలు కాగానే వెంటనే శోభితతో ప్రేమలో పడ్డాడట. అది కూడా గూఢచారి సినిమా సమయంలోనే. అప్పుడే వారిద్దరూ పరిచయం అయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్ లో మొదట కలుసుకున్నారు. అయితే సమంతతో విడాకులు తీసుకోకుండానే ఇలా మరో హీరోయిన్ తో ప్రేమలో పడ్డాడు నాగ చైతన్య. అందుకే సమంత విడాకులు తీసుకుంది అనే విమర్శలు కూడా మొదలయ్యాయి. అయినా సరే అప్పట్లో ఈ విమర్శలను నాగ చైతన్య అస్సలు పట్టించుకోలేదు. తాను కూడా ఏ విమర్శలు చేయలేదు. అయితే ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాడు సమంత పరోక్షంగా చేసిన కమెంట్స్ అన్ని కూడా నిజమేనా అని అనిపిస్తుంది. ఇక వీరిద్దరూ కలిసి బయటకు అఫీషియల్ గా రెండు వేల ఇరవై రెండులో ఈ విషయం ప్రజలకు తెలిసేలా చేశారు. జర్మనీలో వీళ్ళిద్దరూ ఓ హోటల్లో కాఫీ తాగుతున్న సమయంలో ఓ ఫోటోను వారే కావాలని స్వయంగా లీక్ చేశారు. అంతే, వారి మధ్య లవ్ ని మనోళ్ళు కన్ఫర్మ్ చేసేశారు. ఇక కింగ్ నాగ్ మాత్రం నాడు తన కొడుకు శోభితను లవ్ చేస్తాడని ఊహించలేదేమో. అందుకే గూఢచారి ప్రమోషన్ లో శోభిత చూడటానికి చాలా హాట్ గా ఉంది అంటూ ఆమె అందాన్ని పొగిడాడు. ఇప్పుడు ఆ మాటలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఎవరి శోభిత అనేది చూద్దాం. శోభిత ధూళిపాళ్ల పుట్టింది తెనాలిలో, చదువుకుంది పెరిగింది వైజాగ్ లో. ఆమె తండ్రి Venugopalarao merchant navy engineer. Vizag నుంచి ముంబైకి బదిలీ అయ్యారు. బ్రాహ్మణ కుటుంబానికి చెందిన శోభిత ఫ్యామిలీలో అందరూ పిహెచ్డీలు చేశారు, ఒక్క శోభిత తప్ప. తాను మాస్టర్స్ చదివింది. H R college of commerce and economics లో డిగ్రీ చేసింది. ఆ తర్వాత మాస్టర్స్ చేసింది. చిన్నప్పటి నుంచే భరతనాట్యం, కూచిపూడి నేర్చుకుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే చిన్నప్పుడు ఆమెను ఇంట్లో కూడా సినిమాలు చూడనిచ్చేవారు కాదట. స్వయంగా ఆమెనే చెప్పింది, మా ఇంట్లో అంతా చదువు చదువు అంటారు, కానీ నేను మాత్రం నాకు ఇష్టమైన యాక్టింగ్లోకి రావాలనుకున్నానని చెప్పింది. రెండు వేల పదిలో నేవీ బాల్పిన్ వేడుకలో నేవీ క్వీన్ అవార్డు రావడంతో ఆమెకు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ తర్వాత మొదట మోడల్ గా పనిచేసింది శోభిత. అయితే ఓ యాడ్ షూటింగ్ లో పాల్గొన్న సమయంలో దర్శకుడు అనురాగ్ కశ్యప్ శోభితను చూశారు. పది నిమిషాల్లోనే ఆమెకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందని చెప్పగానే రామన్ రాఘవ్లో అవకాశం ఇచ్చారు. అంతేకాదు రెండు రోజుల్లోనే షూటింగ్ పిలిచి యాక్టింగ్ లో మెలకువలు కూడా నేర్పారు ఆయన. అంతేకాదు శోభిత పర్ఫార్మెన్స్ మీద, ఆమె స్కిల్స్ మీద అతనికి నమ్మకం కూడా ఉందని చెప్పారు. అలా సినిమా కెరీర్ మొదలైంది. ఆ తర్వాత కాలాకంది అనే సినిమాలో నటించినా పేరు రాలేదు. అయితే తెలుగులో గూఢచారి అనే సినిమాతో మనకు పరిచయం అయ్యారు. ఆమెను బాలీవుడ్ హీరోయిన్ అనుకున్నారంతా, కానీ తెలుగు హీరోయిన్ అని తెలుసుకుని ఆశ్చర్యపోయారు. అలా తెలుగు ప్రేక్షకులకు శోభిత పరిచయం అయింది. ఇక మలయాళ దర్శకురాలు గీతూ మోహన్ దాస్ తీసిన ముదాన్ అనే సినిమాలో కూడా నటించింది. ఆ తర్వాత గోస్ట్ స్టోరీస్, మేజర్లో నటించినా కూడా మణిరత్నం సినిమా పొన్నియిన్ సెల్వన్తో ఇంకాస్త పేరు తెచ్చుకుంది. కాకపోతే వీటన్నింటికంటే కూడా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది మాత్రం made in heaven web series. Hot గా కనిపించిన శోభిత ఆ తర్వాత బాండ్ ఆఫ్ బ్లడ్, నైట్ మేనేజర్ తో కుర్రకారుకి హీట్ ఎక్కించేసింది. ఇంకో విషయం ఏంటంటే మనం సినిమాల గురించి చెప్పుకుంటున్నాం కానీ రెండు వేల పద్నాలుగులో కింగ్ ఫిషర్ క్యాలెండర్ లో అందాలనే ఆరేసి క్యాలెండర్ నే తడిపేసింది శోభిత. నాడు విజయ్ మాల్యా ఏరికోరి మరీ శోభితతో హాట్ హాట్ స్విమ్ సూట్స్ వేయించి ఫోటోలు కూడా తీయించాడట. అయితే అందాలు ఆరబోసేందుకు ఏమాత్రం సిగ్గుపడదు శోభిత. పాత్రకు తగ్గట్టుగా ఎలా చేయమన్నా కూడా అలా చేస్తుందనే పేరు తెచ్చుకుంది. కానీ అక్కినేని నాగ చైతన్య మాత్రం గూఢచారి సినిమా షూటింగ్ సమయంలోనే ప్రేమ గూఢచారిగా మారిపోయాడు. అయితే రెండు వేల ఇరవై రెండు తర్వాత నాగ చైతన్య ప్రపోజ్ చేశాడట. దీంతో ఆమె ప్రేమకు ఒప్పుకుంది. అలా రెండేళ్ల పాటు ఒకరిని ఒకరు అర్థం చేసుకున్నారు. అయితే హాట్ గా కనిపించే శోభిత ఇలా తెరపైన కనిపిస్తారు. కానీ ఆమె పుస్తకాల పురుగు. ఒంటరిగా రోజుల తరబడి గడపగలరు. తన చేతిలో పుస్తకం ఉంటే చాలు ఎప్పుడూ పుస్తకాలు చదువుతూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఆమె. సినిమా తర్వాత ఆమెదైన ప్రపంచం వేరు. బహుశా అది చూసే నాగ చైతన్య నాకు ఈ అమ్మాయి కరెక్ట్ ఏమో అనుకున్నారేమో. ఆమె ఇంట్లో మేకప్ కిట్ చాలా సింపుల్ గా ఉంటుంది. కానీ ఆమె బెడ్ చుట్టూ చూస్తే మాత్రం వందల పుస్తకాలుంటాయి. చిన్నప్పటి నుంచి కూడా వీరింట్లో అంతా చదువుకు పరిశోధనలకు విలువిచ్చేవారు. అదే శోభితకు కూడా అలవాటైంది. అయితే నాగార్జున మాత్రం నాగ చైతన్య శోభితల పెళ్లికి అంత సులువుగా ఒప్పుకోలేదని టాక్ ఉంది. చాలా సమయం తీసుకున్నారట. ఎందుకంటే విడాకులు ఎంత భారమో తనకు తెలుసు. పాపులర్ నటి సమంతతో విడాకుల తర్వాత చాలా ఆలోచించారట. ఇదే విషయంపై ఇద్దరితో మాట్లాడారట నాగార్జున. కావాలంటే ఇంకా సమయం తీసుకోండి, మీకు మీరు ఇద్దరు సూట్ అవుతారు అని అనుకుంటేనే పెళ్లి చేసుకోండి. ఒకసారి పెళ్లి తర్వాత విడిపోయేలా అయితే వద్దు. పెళ్లి వేరు, పెళ్లికి ముందు ప్రేమ డేటింగులు వేరు. మళ్లీ విడిపోమని జీవితాంతం కలిసి ఉంటామంటేనే రమ్మని చెప్పారట. దీంతో రెండేళ్ల పాటు కలిసి ప్రయాణం చేసిన నాగ చైతన్య శోభితలు పెళ్లికి రెడీ అయిపోయారు. ఇక శోభిత పేరెంట్స్ ని ఇంటికి పిలిచిన నాగ్ గంటల తరబడి వారితో చాలా క్లియర్ గా మొహమాటం లేకుండా మాట్లాడినట్లు సమాచారం. అయితే ట్విస్ట్ ఏంటంటే కలిసి ఉంటారా అని నాగ చైతన్య శోభితలను అడిగాడు నాగార్జున. వేణుస్వామిని మాత్రం అడగలేదు. ఎందుకంటే ఆయన మరో కథ చెప్పుకొచ్చారు. ఆయన కథ క్లైమాక్స్ లో చూద్దాం. ఇక శోభిత ఫ్యామిలీ విషయానికి వస్తే శోభిత ద్వారా మాత్రమే వారింటికి సినిమాలు పరిచయం. అసలు సినిమాలంటేనే శోభిత తల్లిదండ్రులకు నచ్చదు. అందుకే కూతురుని సినిమాలకు దూరంగా పెంచారు. కానీ ఆమె ఆసక్తితో ప్యాషన్తో వచ్చారు. అయితే సినిమా నటుల జీవితం ఎలా ఉంటుంది, నేటి తరం ఆలోచనలను వారికి క్లియర్ గా చెప్పారట. దీంతో వారిద్దరిష్టమే మన ఇష్టం, కలిసి ఉండాలనేదే కదా మనం కోరుకునేదని అందరూ అంగీకరించారు. దీంతో తన లక్కీ డే అయిన ఎనిమిదవ తేదీ ఎనిమిదవ నెలలోనే ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అనుకున్నాడట నాగ చైతన్య. అంతేకాదు ఏడాది చూసినా కూడా మొత్తం సంఖ్య ఎనిమిది వస్తుంది. దీంతో అన్నీ కలిసి వచ్చాయని ఇలా నాగ చైతన్య ఫిక్స్ అయ్యాడు. కష్టమైన నష్టమైన జీవితాంతం కలిసి ఉంటామని పెద్దల ముందు ప్రమాణం చేసుకున్నారట నాగ చైతన్య శోభిత. ఇటు నాగార్జున కూడా God bless eight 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 అని అంతులేని ప్రేమకు ఇది ఆరంభమని, వారి జీవితం హాయిగా సాగాలని విష్ చేశారు. అయితే గతంలో సమంతతో కూడా ఇదే ఎనిమిది వచ్చేటట్టు చేసుకున్నారట.
సరే, అది పక్కన పెడితే ఈ వేడుకను అత్యంత రహస్యంగా నాగ చైతన్య గెస్ట్ హౌస్ లో చేసినట్లు సమాచారం. అత్యంత దగ్గరి కుటుంబ సభ్యుల మధ్య ఈ వేడుక జరిగినట్లు తెలుస్తోంది. స్వయంగా నాగార్జున ఫోటోలను షేర్ చేశారు. కానీ మీడియాకు మాత్రం రెండు రోజుల ముందే తెలిసిపోయింది. ఎందుకంటే సన్నిహిత సినిమా జర్నలిస్టులకు నాగ్ సూచాయగా చెప్పారట. అలా విషయం చెప్పడంతో అది కాస్త బయటకు వచ్చింది. ఆ తర్వాత నాగార్జున కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఒకప్పుడు తాను హాట్ అన్న శోభిత ఇప్పుడు ఆయనకు కోడలుగా వచ్చేసింది. ఆ సమయంలో ఆయనకు ఆ విషయం తెలిసి ఉండకపోవచ్చేమో. తన కొడుకు ప్రేమలో ఉన్నాడని తెలిస్తే అలా పిలిచేవాడు కాదేమో. క్యాజువల్ గా ఆమె అందాన్ని పొగిడారంతే. ఇక ప్రస్తుతానికైతే నాగ చైతన్య వయసు ముప్పై ఏడు, కానీ శోభిత వయసు ముప్పై రెండేళ్లు. ఇక ఎన్నాళ్లుగానే ఉన్న రూమర్ కాస్త నిజమైంది. ఇంకేమిటంటే నాగ చైతన్య ఓపెన్ గానే ఉంటాడనే పేరుంది. దాచుకోవడం లాంటివి చేయడని చెబుతూ ఉంటారు అతని సన్నిహితులు. వివాదాలకు దూరంగా తన వ్యక్తిగత విషయంలోనూ ఎవరిని దగ్గరకు రానివ్వడనే పేరు కూడా ఉంది. కేవలం తన తల్లి తండ్రి నాగ్ మాత్రమే చెబుతారు. ఆ తర్వాత రాణాతో ఎలాంటి విషయమైనా షేర్ చేసుకుంటాడు. అయితే తనకంటూ ఫ్యామిలీ పిల్లలు కావాలని నాగ చైతన్య బలంగా కోరుకుంటున్నాడట. అందుకే ఫ్యామిలీ లైఫ్ లో సెటిల్ అయ్యేందుకు నాగ చైతన్య రెడీ అయ్యి శోభితతో మూడు ముళ్లకు సిద్ధమయ్యాడన్నమాట. మరోవైపు శోభిత సినిమాల్లో ప్రస్తుతానికి నటిస్తున్నారు. ఓ హిందీ సినిమాలో నటిస్తుంది శోభిత. ఇక బాలీవుడ్ నుంచి ఆ తర్వాత మంకీ మ్యాన్ తో హాలీవుడ్ లో కూడా నటించిన శోభిత పెళ్లి తర్వాత సినిమాలు చేస్తారా లేదా అనేది మాత్రం వేచి చూడాలి. ఎందుకంటే పెళ్లి తర్వాత కూడా సమంత సినిమాల్లో చేయడం కారణంగానే విభేదాలు వచ్చాయి. చివరకు దానివల్లే విడాకులు తీసుకున్నారనే రూమర్స్ కూడా వచ్చాయి. అవే నిజం కూడా అయ్యాయి. కానీ సమంత మాత్రం సినిమాలు వేరు, లైఫ్ వేరు, కానీ వేరే వ్యక్తితో నాగ చైతన్య తిరుగుతున్నాడని నాటి సమంత మేకప్ అసిస్టెంట్ చెప్పడం కారణంగానే విభేదాలు మొదలయ్యాయట. ఇటు సమంత కూడా తన మేకప్ అసిస్టెంట్ ప్రీతం జుల్కర్ తో దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఏదేమైనా వాళ్ళు విడిపోయారు. ఇప్పుడు నాగ చైతన్య కొత్త జీవితం మొదలు పెట్టారు. నాగ చైతన్య శోభితలు సంతోషంగా కలిసి ఉండాలని కోరుకుందాం. అలాగే సమంత కూడా ఇదే కోరుకుంటుంది. అయితే ఈ సమయంలో మాజీ భార్య సమంత రియాక్షన్ ఏమిటి అనే సందేహం అందరికీ వస్తుంది. అయితే ఈ సమయంలో సమంత తన ఇన్స్టాగ్రామ్ వేదికగా రెండు పోస్టులు పెట్టింది. ఒక పోస్ట్ లో ఆమె హార్ట్ బ్రేకింగ్ ఇమోజీతో పోస్ట్ చేశారు. అయితే ఆమె బాధపడుతుంది నాగ చైతన్యకు మరో అమ్మాయితో పెళ్లి జరుగుతుంది అని మాత్రం కాదు. ప్రముఖ రెజ్లర్ వినేష్ ఫోగట్ అనూహ్యంగా ప్యారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు డిస్క్వాలిఫై అయింది. ఆ ఆవేదనతో వినేష్ ఫోగట్ రిటైర్మెంట్ ప్రకటించారు. ఈ క్రమంలో వినేష్ ఫోగట్ తల్లికి ఎమోషనల్ సందేశం రాశారు. వినేష్ ఫోగట్ రాసిన సదరు సందేశాన్ని షేర్ చేసిన సమంత తన బాధను వ్యక్తం చేస్తూ హార్ట్ బ్రేక్ ఇమోజీ షేర్ చేశారు. అదనమాట. అయితే మొత్తానికి ఇక్కడ హార్ట్ బ్రేకింగ్ సింబల్ అయితే ఉంది కదా, దాన్ని సింక్ చేస్తూ సోషల్ మీడియాలో కమెంట్స్ చేస్తూ ఉన్నారంతే. ఇక ఇదిలా ఉంటే వేణుస్వామి భలే ట్విస్ట్ ఇచ్చారు. శోభిత జాతకాన్ని బాగా పరిశీలించానని, ఆమె జాతకం అస్సలు బాగోదని తేల్చేశారు వేణుస్వామి. వీరికి నిశ్చితార్థం జరిగిన సమయం, ముహూర్తం, పుట్టిన నక్షత్రం ప్రకారం నాగ చైతన్య శోభిత కలిసి ఉండరట, విడిపోతారట.
నిశ్చితార్థం గురువారం ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు జరిగిందని, ఈ ముహూర్తం ఎలాంటిది అని ఎవరినడిగినా చెబుతారని వేణుస్వామి అంటున్నారు. నాగ చైతన్యది కర్కాటక రాశి, శోభితది ధనుస్సు రాశి. చైతుకి ఆరు, శోభితకి ఎనిమిది వస్తాయట. అవి అలా రావటం వల్ల ఇద్దరి జాతకాల్లో షష్టకాలు వచ్చేసాయట. వీరిద్దరి జాతకం కలవపడమే కాకుండా నిశ్చితార్థం కోసం అనుకున్న ముహూర్తం కూడా అస్సలు బాగోలేదని వేణుస్వామి కొండ బద్దలు కొట్టినట్లు చెప్పేశారు. చైతుకి సమంతకి తాను వందకి యాభై మార్కులు ఇస్తానని, అదే చైతుకి శోభితకైతే కేవలం వందకు పది మార్కులు ఇస్తానని అంటున్నారు వేణుస్వామి. యాభై మార్కులు ఇచ్చిన సమంత విషయంలో ఏం జరిగిందో అందరూ చూశారు కదా, మరి పది మార్కులు ఇచ్చిన శోభిత విషయంలోనూ ఏం జరుగుతుందో అర్థం చేసుకోవాలన్నారు వేణుస్వామి. ఇక రెండు వేల ఇరవై ఏడు నుంచి వీరి మధ్య సమస్యలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత వైవాహిక జీవితంలో సమస్యలు తలెత్తుతాయని, అందుకు కారణం ఓ స్త్రీ అని వేణుస్వామి నెక్కచ్చగా చెప్పేశారు. అఖిల్ నిశ్చితార్థం జరిగినప్పుడు కూడా తాను ఇదే విషయం చెప్పానన్నారు. ఇప్పుడు కూడా ఇదే చెబుతున్నానని, చైతు శోభిత కలిసి ఉండే అవకాశమే లేదని చెప్పేస్తున్నాడు వేణుస్వామి. అయితే తన జాతకం తప్పు కావాలని తాను కూడా కోరుకుంటున్నాడట. అందరూ సంతోషంగా ఉండాలని, కెరీర్ పరంగా సమంత జాతకం వంద శాతం బాగుందని, శోభితది మాత్రం ఇరవై శాతమే బాగుందంటున్నాడు వేణుస్వామి. పాప నాగార్జున శోభిత అలాగే నాగ చైతన్యని అడిగి సమయం కూడా తీసుకోమన్నారు. ఒక వేణుస్వామిని అడిగితే అంతా బాగుండేదేమో. కానీ మనం కూడా వరల్డ్ కప్ ని కానీ, లేదంటే ఐపీఎల్ ని కానీ, లేదా రీసెంట్ గా జరిగిన ఎలక్షన్స్ ని కానీ ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.